Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనము. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, మనము దేవుని దృష్టికి ప్రియులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఘనమైన వారిగా చేస్తాడు. అందును బట్టి దేవుడు దానియేలును హెచ్చించాడు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం ప్రకారంగా, దానియేలు నీవు బహు ప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. అవును, దేవుడు దానియేలును ఎంతగా హెచ్చించడానికి కారణం అతడు దేవుని దృష్టికి బహు ప్రియుడిగా ఉన్నందున. అందును బట్టి దేవుడు అతనికి జ్ఞానం అనుగ్రహించి బబులోను దేశంలోని జ్ఞానులందరికంటే హెచ్చించి అతన్ని ఘనుడుగా చేసి ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము దేవుని దృష్టికి ప్రియులుగా ఉన్నప్పుడు మనము కూడా ఘనమైన వారుగా ఎంచబడతాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.